హాయ్ అండి, welcome back to Andhra Queen. ఈరోజు రెసిపీ pesara Punukulu. ఈవినింగ్ snacks కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా కానీ చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్ pesara Punukulu Recipe అండి. చాలా గుల్లగా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయినట్టయితే మీకు కూడా ఇలానే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా pesara Punukulu తయారు చేయడానికి ముందుగా ఒక పావు కేజీ వరకు తొక్క తీసిన పెసరపప్పు తీసుకోవాలి. పావు కేజీ పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి నీళ్లు వేసుకుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు రెండు మూడు గంటల కన్నా ఎక్కువసేపు నానబెట్టామంటే కొంచెం స్మెల్ వచ్చినట్టుగా ఉంటుంది. అందుకని రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. రెండు గంటలు పెసరపప్పు నానిన తర్వాత మూత తీసేసుకుని పెసరపప్పుని మళ్ళీ ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. పెసర పునుకులు పైన క్రిస్పీగా లోపల దూదిలాగా సాఫ్ట్గా రావాలి అంటే మనం పిండిని తయారు చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. మొదటి టిప్ ఏంటంటే పెసరపప్పుని రెండు గంటలు లేదంటే మూడు గంటలు మాత్రమే నానబెట్టాలి. రెండవ టిప్, పెసరపప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు అస్సలు నీళ్లు ఉండకూడదు. మొత్తం నీళ్లు తీసేసుకుని అప్పుడు పప్పుని వేసుకోవాలి. మూడవ టిప్, పెసర పునుకులు సాఫ్ట్గా గుల్లగా రావాలి అంటే మిక్సీ జార్లో కాకుండా ఇలా గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే బాగా మెత్తగా వస్తాయి. పెసరపప్పు రుబ్బుకునేటప్పుడు అస్సలు నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. నేను నీళ్లు వేయకుండానే గ్రైండ్ చేసుకుంటే ఇంత మెత్తగా వచ్చింది. ఇలా పెసరపప్పుని మెత్తగా రుబ్బుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక టీ స్పూన్ అల్లము, ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇంకా నేను ఈ పెసర పునుకులు చేసినప్పుడు ఎవరైనా టేస్ట్ చేసినప్పుడు ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, చాలా కలర్ఫుల్గా ఎల్లో కలర్లో వస్తున్నాయి, మేము చేస్తే రావట్లేదు అని. దాంట్లో కొంచెం ఇలా పసుపు వేసుకుంటే మనకి కూడా ఎల్లో కలర్లోనే వచ్చేస్తాయి. ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇలా బాగా కలుపుకుని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కాగిన నూనెలో ఇలా ఒక పునుకు వేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా నూనెలో వేసిన వెంటనే పైకి వచ్చేసింది అంటే మనకి పిండి చక్కగా రుబ్బుకున్నట్టు, నూనె కూడా చక్కగా కాగినట్టు. నూనె వేడిగా కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు వేసుకోండి, చేతికి వేడి తగలకుండా ఉంటుంది. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత గరిటతో కలుపుకుని రెండో వైపుకి కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. pesara Punukulu పైన లోపల కూడా సాఫ్ట్గా ఉండాలి అంటే pesara Punukulu ఎక్కువసేపు వేయించద్దండి, పైన సాఫ్ట్గా ఉంటుంది. ఒకవేళ పైన క్రిస్పీగా కావాలి, లోపల సాఫ్ట్గా కావాలి అనుకుంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా వస్తాయి. pesara Punukulu ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఈ పునుకుల్ని నూనెలోంచి తీసేసుకుని వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండితో కూడా పెసర పునుకుల్ని వేసేసుకోవాలి. పెసరపప్పు ఎక్కువసేపు నిల్వ ఉంచుకోకూడదు. ఒకవేళ కొంచెం టైం పడుతుంది వేసుకోవడానికి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే పెసరపప్పు విరిగిపోతుంది.
వేడివేడిగా pesara Punukulu రెడీ అయిపోయినాయండి. ఈ పెసర పునుకుల్లోకి అల్లం పచ్చడి అయితే కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్స్కైనా pesara Punukulu రెడీ అయిపోయినాయి కదా. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching Andhra Queen.